TEJA TIMES కి స్వాగతం.
Samsid International School, world ప్రసిద్ధ ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్, అనాతవరం, అమలాపురం. అడ్మిషన్లు జరుగుతున్నవి.
మార్చొద్దు, మార్చొద్దు బ్రో. కంప్లీట్ అయ్యేంత వరకు మార్చొద్దు. మీరు ఏం మాట్లాడతారు మాట్లాడి మాట్లాడదు. నాకు బిర్యానీ వద్దు బ్రో, నేను ఒక్కనిగా తినింది. చాలా మంది ఉన్నారు, వాళ్ళకి పాయిజన్ అయితే ఏంది అది? అది ఇది ముందే చూడు నువ్వు ఏంది.
హోటల్ భోజనంలో జెర్రి ప్రత్యక్షం కావడంతో కస్టమర్ ఆందోళనకు దిగిన ఘటన చిత్తూరు జిల్లా తిరుపతిలో చోటు చేసుకుంది. పట్టణంలోని లీలామహల్ సర్కిల్ వద్ద గల PS4 hotel నుండి ఆర్డర్పై భోజనం తీసుకెళ్లిన కస్టమర్ భోజనం చేస్తున్న సమయంలో చనిపోయి ఉన్న జెర్రిని గుర్తించాడు. ఈ నేపథ్యంలో హోటల్ వద్దకు చేరిన అతడు విషయాన్ని తెలిపి ప్రశ్నించడంతో యాజమాన్యం కస్టమర్పై దాడికి ప్రయత్నించింది. దీంతో కంగుతిన్న కస్టమర్ ఫుడ్ ఇన్స్పెక్టర్కు ఫిర్యాదు చేశాడు. హోటల్కు చేరుకున్న ఫుడ్ ఇన్స్పెక్టర్ తనిఖీల్లో భాగంగా అపరిశుభ్రంగా ఉన్న కిచెన్, కుళ్ళిన ఆహార పదార్థాలను గుర్తించి కిచెన్ సీజ్ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా హోటల్ నడుపుతున్న PS4 యాజమాన్యానికి నోటీసులు పంపించి తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
తినేసి నేను బిల్లు కట్టేసి వెళ్ళిపోవాలంట సార్, నేను వెళ్ళిపోవాలంట. నువ్వు అంతవరకే మాట్లాడరా అంటున్నారు నన్ను. లేడీస్ ఎంప్లాయీస్ మీరు ఎందుకు పిలిపిస్తున్నారు? నా మీద దాడి చేస్తాను ఎవరు? నేను చచ్చిపోయింటే దిక్కు ఎవరు వచ్చింది నా ఫ్యామిలీకి? ఇప్పుడు నా కింద ఎందుకు వచ్చినారు వాళ్ళు కొట్టేకి? దో ఈయనే కొడుకు వచ్చింది, ఇతనే.
ఎంత కంటామినేషన్ ఫంగసే కదా.
ఇంకా జర్రులు రావంటే ఈ విధంగా వాసనకు వస్తాయి కదా సార్.
ఈ రోజు మనకి PS4 నుంచి ఒక కస్టమర్ కంప్లైంట్ చేసి మనకి వీడియోలు పంపించారు. అంటే వాళ్ళు ఆర్డర్ చేసిన స్పెషల్ మీల్స్ లో జెర్రీ ఉన్నట్టు కూడా మనకి వీడియోతో పాటు ఇక్కడే మనకి ఈ లొకేషన్ లోనే ఫోటో తీసి కూడా మనకి పంపించారు. సో ఈ కంప్లైంట్ తీసుకుని నేను food safety officer and sanitation విభాగం అంతా కూడా ఇక్కడికి వచ్చి చెక్ చేయడం జరిగింది. సో ఇక్కడ మన కిచెన్ ప్రెమిసెస్ అంతా కూడా చెక్ చేసాము. కిచెన్ ప్రెమిసెస్ లో కూడా మనకి ప్రాపర్ స్టోరేజ్ టెంపరేచర్ మెయింటైన్ చేయకుండా వీళ్ళు నార్మల్ గా మనం డే టు డే వాడే వెజిటేబుల్స్ కూడా ఫ్రోజన్ కంపార్ట్మెంట్ లో that proper temperature maintain చేయకుండా పెట్టుకున్నారు. ఈ చెడిపోయిన టమోటాలు కానీ, పురుగులు పట్టిన వంకాయలు కానీ అవన్నీ కూడా మీరు విజువల్స్ తీసుకున్నారు. సో అది కాకుండా మనకి పనసకాయలు కూడా స్టోరేజ్ కంపార్ట్మెంట్ లో ఫంగస్ పట్టిపోయిండేవి ఆల్రెడీ మీరు విజువల్స్ లో చూసారు ఇందాక కూడా, అవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేశాము. So proper food guidelines follow కాకుండా, ప్రాపర్ స్టోరేజ్ గైడ్ లైన్స్ follow కాకుండా ఈ రోజు రెస్టారెంట్ మన PS4 run చేస్తున్నారు. సో లైసెన్స్ అంతా కూడా చెక్ చేశాము. సో కస్టమర్ దగ్గర కూడా ఇప్పుడే కంప్లైంట్ తీసుకున్నాము. సో కంప్లైంట్ తీసుకుని దాన్ని వెరిఫికేషన్ చేసి ఇమీడియట్ గా వీళ్ళకి నోటీస్ ఇష్యూ చేస్తాం మన మున్సిపల్ కార్పొరేషన్ తరపు నుంచి. అండ్ ఈ ఫుడ్ శాంపుల్ కూడా ఏదైతే మనకి కంప్లైంట్స్ వచ్చాయో ఆ శాంపుల్స్ అన్ని కూడా ఇప్పుడు వెరిఫై చేసి మన ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు ఇప్పుడు దాని శాంపుల్ తీసుకుని ల్యాబ్ పంపించడం జరుగుతుంది. సో ఇమీడియట్ గా జేసీకి రిపోర్ట్ చేయడం జరుగుతుంది. కమిషనర్ గారికి కూడా మనం ఇంటిమేషన్ ఇచ్చినాము. సో భారీ పెనాల్టీ దీని మీద మన రెస్టారెంట్ మీద ఇంపోజ్ చేసి, సో ఇప్పుడు ఆల్రెడీ కుక్ చేసి ఉండే ఫుడ్ శాంపుల్స్ కూడా మనం చెక్ చేస్తున్నాం. ఇంకెక్కడైనా కూడా ఇలాంటి ఏదైనా ఇన్సెక్ట్స్ ఏమైనా వాటిలో దొరికే అవకాశం ఉందేమో కూడా చెక్ చేస్తున్నాము.
సో కస్టమర్ కూడా ఇక్కడే ఉన్నారు, ఇందాకే స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ ఆధారంగా వీళ్ళకి నోటీస్ ఇష్యూ చేసి ఇమీడియట్ గా కిచెన్ కూడా క్లోజ్ చేశాము. సో మనం వెరిఫై చేసి కిచెన్ అంతా మళ్ళీ ప్రాపర్ గా ఉంటేనే దీన్ని తెరవడం జరుగుతుంది. సో ఈరోజు సాయంత్రం నుంచి కూడా వీళ్ళు కిచెన్ క్లోజ్ చేయమని మేనేజర్ కూడా స్ట్రిక్ట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామండి. సో దానికి అనుగుణంగా మనం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం నగరపాలక సంస్థ. ఆ కిచెన్ ఆల్రెడీ క్లోజ్ చేసాము, సీజ్ చేస్తాం. మాట్లాడు ఫుడ్ శాంపుల్ ఇప్పుడు ఏదైతే మన కిచెన్లో ఆల్రెడీ కుక్ చేస్తున్నారో అవన్నీ కూడా మనం వెరిఫై చేస్తాము. దాంట్లో ఏదన్నా ఇట్లా కంటామినేటెడ్ ప్రోడక్ట్స్ ఉన్నా కూడా, చెడిపోయిన వస్తువులు ఏమన్నా ఉన్నా కూడా, ఆర్ఎల్సీ ఇన్సెక్ట్స్ లాంటివి ఇందాక వచ్చిన కంప్లైంట్ ప్రకారం ఏదైనా మనకు ఐడెంటిఫై అయినా కూడా వీళ్ళకి స్ట్రిక్ట్ గా మనం వార్నింగ్ ఇచ్చి ఇమీడియట్ క్లోజ్ చేయడం జరుగుతుంది. ఆ ఎంక్వైరీ అయినాకే మేము కమిషనర్ గారితో డిస్కస్ చేసి అండ్ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారితో డిస్కస్ చేసి పూర్తిగా మనకి దీని గురించి మన స్పష్టత వచ్చినాక ప్రస్తుతానికైతే కుక్ చేసిన ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటిని ఇమీడియట్ గా డిస్పోజ్ చేయించాము. ఏదైతే మనకి ఇందాక కూడా మీరు చూసిపోయి చెడిపోయిన ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా పెట్టుకున్నారు, ఈ చెడిపోయిన ప్రోడక్ట్స్ అన్ని కూడా ఇమీడియట్ గా డిస్పోజ్ చేసి వాటిని శానిటైజేషన్ తీసుకొని మన మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ లో పెట్టడం జరుగుతుంది. సో ఈ క్లారిటీ వచ్చేంత వరకు కూడా ఈ రెస్టారెంట్ సంబంధించి మనం ఓపెన్ చేయాలా లేదని కమిషనర్ గారితో డిస్కస్ చేసి డెసిషన్ తీసుకుంటాం.
ఇక్కడ ఈ యాజమాన్యం ఎందుకు సిబ్బందితో మీడియా పైన కూడా దౌర్జన్యం చేస్తారు? దానిపైన ఒక కేసు
అదే అండి, మీ ఇష్యూ అది, మీరు కంప్లైంట్.
సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యా సాంకేతిక రంగాలలో విశేష అనుభవం కలిగిన శ్రీ వాసా శ్రీనివాసరావు గారిచే స్థాపించబడి దేశంలో 18 బ్రాంచులు కలిగిన ప్రఖ్యాత సంసిద్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ బెంగళూరు ఇప్పుడు మన అమలాపురంలో. అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో సైంటిఫిక్ మెథడ్స్ ద్వారా అత్యుత్తమ విద్యాబోధన, విశాలమైన విద్యా ప్రాంగణం, అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం, NEP 2020 guide lines తో కొనసాగుతున్న విద్యా సంస్థ. సువిశాల ప్లే గ్రౌండ్లో integrated sports, transport facility, curricular and co curricular activities తో ఆల్ రౌండర్స్ గా మలిచే విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్, వరల్డ్ ప్రసిద్ధ engineering college campus, Anathavanam, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.